ఈనాటి ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన పులివెందుల నుండి విజయవాడ వరకు సిద్ధం, మేము సిద్ధం సభలతోటి ప్రజల నుండి అపూర్వ ఆదరణ వస్తుంటే చూడలేక కడుపు మంటతోటి ఆయన మీద దాడి చేయడం జరిగింది. దీనిని మా kavali వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం, నిన్నటి దినాన తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు పెద్దలు అందరి వాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు కొంతమంది చేసి ఉన్నారు. దానికి ఖండన కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. సోదరులారా, ఈరోజు kavali పట్టణంలో దాదాపు 2500 కోట్ల రూపాయలతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి ఆద్యుడు గౌరవనీయులు kavali శాసనసభ్యులు, మున్సిపల్ మాజీ చైర్మన్ భరత్ కుమారు నిన్నటి దినాన శాసనసభ్యుల మీద చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయ్యా భరత్ కుమార్ గారు, నీ యొక్క పరిపాలనలో నువ్వు బీజేపీ తరఫున ఒకే ఒక్క కౌన్సిలర్వి. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kavali మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేసిన రోజున నువ్వు ఒక వ్యక్తితోటి కుట్రపూరితంగా మోసపూరితంగా వైస్ చైర్మన్ అయ్యి ఇన్ఛార్జి చైర్మన్గా నువ్వు చేసినటువంటి మీరు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమృత పథకం ఎత్తుకోండి.
వాడెవడాడు మాట్లాడుతున్నాడు? ఎవడెవడా మనకు?
90 కోట్ల రూపాయల నిధులతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మున్సిపాలిటీ వాటా ఈ రోజు వరకు కూడా kavali మున్సిపాలిటీ మీరు తెచ్చినటువంటి అప్పులు తీర్చలేక ఈ రోజు కూడా దాదాపు ఒక నెలకి 36 లక్షల రూపాయల ఈరోజు ప్రజల పన్నులతోటి మీరు చేసేటువంటి పాపాలను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kavali శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఇవన్నీ కూడా సరిచేసి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీరు తెచ్చారు. మీరు kavali మున్సిపాలిటీ నిధులు సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ రోడ్డు వేశారు. ఈరోజు kavali శాసనసభ్యుడు kavali పట్టణంలో 400 కోట్ల రూపాయలతో ఈరోజు గడప గడపకి ప్రోగ్రామ్ తోటి ఎక్కడ ప్రజలకి ఇబ్బందో గమనించి మీరు చూడండి విలేకరుల మిత్రులందరూ కూడాను ప్రతి వార్డులో కూడా ఎక్కడ అవసరమే అక్కడే సైడ్ కాలువ కానివ్వండి, సిమెంట్ రోడ్డు కానివ్వండి వేయడం జరిగింది. అదేవిధంగా స్వర్గీయ కావలి మాజీ శాసనసభ్యులు కలికి యానాడి గారి హయాంలో ఒక బ్రిడ్జి నిర్మించడం జరిగింది, ఫ్లైఓవర్ బ్రిడ్జి. అదేవిధంగా మన సమ్మర్ స్టోరేజ్ నిర్మించడం జరిగింది. మీరు గత టీడీపీ హయాంలో కూడా కావలి పట్టణంలో మీరు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం చేశారని చెప్పి సందర్భం మేము అడుగుతున్నాం. అదేవిధంగా మీ చరిత్రలో మీ పార్టీ హయాంలో కూడా కాదు, ఈరోజు కావలి పట్టణంలో 40 కోట్ల రూపాయలతోటి హాస్పిటల్స్ ఈ విధంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన హాస్పిటల్ 20 కోట్ల రూపాయలతోటి, అదేవిధంగా అర్బన్ హెల్త్ సెంటర్స్ 30 కోట్ల రూపాయలతోటి ఈరోజు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కావలి పట్టణంలో జరిగాయి, కావలి నియోజకవర్గం జరిగాయి. ఇవన్నీ మీకు గుర్తుకు రాలేదా? మీరు ఎలక్షన్ టైంలో మీ ఉనికిని కాపాడుకోవడానికి కోసం మాత్రమే ఈరోజు మీరు ప్రెస్ మీట్ జరగడం జరిగింది. ఈరోజు ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. మీరు అక్కడ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తులు మీ వార్డులో, మీ బూతుల్లో, మీ బూతులు మీరు మెజార్టీ చూపించుకొని రానా నాయన అని మీ టీడీపీ నాయకులు చెప్తే మీరు ఏదో గందరగోళం సృష్టించి ఏదో మీరు ఒక పెద్ద నాయకులుగా అభూత కల్పనతో నాయకత్వాన్ని పెడదోవ పట్టించడానికి ఈ యొక్క ప్రయత్నంగా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావలి నియోజకవర్గంలో శాసనసభ్యులు గారు రామాయపట్నం పోర్టు ఎత్తుకోండి, దాదాపు 2500 కోట్లు 3000 కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేశాడు, ప్రారంభోత్సవాన్ని సిద్ధం చేశాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా జువల్దేన్ హార్బర్ కూడా పూర్తి చేశాడు. అదేవిధంగా మీరు చేసిన పాపానికి కావలి పట్టణానికి అమృతధార పథకం అది పూర్తి కాకుండానే ఈరోజు అది మనకి ఆగిపోతుంటే మోటార్లన్నీ కూడా ఆయన తన మనుషులతోటి తన యొక్క నిధులతోటి మున్సిపాలిటీ ఈరోజు దాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా లేస్తే అమృత పథకం ఆగింది అన్నారు. ఎందువల్ల మీరు చెప్పండి? కేంద్ర ప్రభుత్వం దాంట్లో వాళ్ళ యొక్క వాటా రావాల్సిన వాటా రాలేదు, అందువల్ల ఈ యొక్క స్కీమ్ ఈరోజు మూలబడేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ శాసనసభ్యులు ఇవన్నీ కూడా తప్పుల్ని సరిదిద్దుతూ, మీరు చేసేటువంటి తప్పుల్ని సరిదిద్దు ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు కావలి పట్టణంలో. ఇవన్నీ గమనించి మేము ఎందుకు చెప్తున్నామంటే మీ మాటలు మేము అంతగా ప్రాముఖ్యత తీయదలుచుకోలేదు. ఈరోజు కావలి పట్టణంలో కావలి నియోజకవర్గాన్ని మా శాసనసభ్యులు చెప్తున్నారు, మేము అహింస పద్ధతిన, మీ పద్ధతి వేరు మా పద్ధతి వేరు. మీరు చెప్పే మాట అంటే కూడా మేము ఈరోజు కావలి పట్టణ ప్రజానీకం ఏం చెప్తున్నామంటే, మేము కావలి పట్టణంలో మేము ఇంత సంక్షేమ కార్యక్రమం చేశాము, మీ యొక్క మాటలకు మేము సమాధానం చెప్పినటువంటి పరిస్థితి మాకు లేదు. కేవలం సంక్షేమ ఎజెండాగా మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్కసారి చూసుకోండి, కావలి పట్టణంలో కావలి నియోజకవర్గంలో ఈరోజు స్కూల్స్ చూసుకోండి ఒకసారి ఏ విధంగా ఉందో. మన యొక్క కావలి నియోజకవర్గ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇదిగో 2500 కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు ఇది ఎజెండా. ఇది మేము ప్రజల ముందుకు పోతున్నాం.
ఒక్కసారిగా kavali నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి. 2500 కోట్ల రూపాయలు మేము అక్షరమల మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలని చెప్పి మేము ప్రజల మీద పోతున్నాం. ఇది మా ఎజెండా. మీరేం చేస్తున్నారు? ఎలక్షన్ టయానికే 5 నెలల ముందు టయానికి వచ్చి కరోనా కాలంలో లేరు, తుఫాన్ కాలంలో లేరు. మీరు ఈరోజు వచ్చి మీరు ప్రజల ముందు నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు చాలా తప్పు ఇది. ఎక్కడ పోయారు ఈ నాయకులు? kavali పట్టణంలో kavali నియోజకవర్గం మీరు అభ్యర్థిగా మీరు కావాలి చేసుకున్న వాళ్ళు ఇన్ని సంవత్సరంలో 20 సంవత్సరంలో మీరు చెప్తున్నారు మేము ఎక్కడ కాపురం ఉంటున్నా అని. ఈ 20 సంవత్సరంలో మీరు kavali నియోజకవర్గం ఏ రోజు మీరు వచ్చారా? మేము కరోనా టైంలో ఎమ్మెల్యే గారు ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి, ప్రైవేట్ హాస్పిటల్ అయితేనేమి, ఆయన తన సొంత నిధులతోటి ఎవరైతే మన యొక్క ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యలు తీర్చాడు. తుఫాన్ కాలంలో వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా దాతల ద్వారానే కూడా ప్రజల చెంత చేర్చాడు. ఇది మీకు అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతున్నాం. చూడండి ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మళ్ళీ కూడా వస్తున్నాం మేము ఇంకొక అజెండా తోటి. ఇది ఓన్లీ ఇది ఫస్ట్ పాంప్లెట్ మాత్రమే ఇది ఈ యొక్క 2500 కోటి. మళ్ళీ మేము kavali పట్టణానికి ఏమేమి చేయబోతున్నాను కూడా రెండో పాంప్లెట్ మేము రాబోతున్నాం. ఇది మా ఎజెండా. మీ ఎజెండా ఏంది? నిత్యం శాసనసభ్యుల గారికి మంచి పేరు ఉంది, ఆయన అజాత శత్రువు, ఆయన మీద ఏ వివాదం లేదు. ఏదో మీరు మరగ పొయ్యాలి, ఆయన ప్రజల్లో చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో మీరు ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. సోదరులారా, ఇంకొక విషయం చెప్తున్నాం. ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ కింద శాసనసభ్యులు నెల్లూరు జిల్లాలోనే 5 కోట్ల రూపాయలు ఈరోజు ఆరోగ్యశ్రీ కింద పేదలు ఈరోజు ఇబ్బంది పడుతుంటే 5 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు kavali నియోజకవర్గం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి కాదని చెప్పి అడుగుతున్నాను. కేవలం మేము అభివృద్ధి అజెండా గురించే మాట్లాడుతున్నాం. మీ మాదిరి చౌకబారు విమర్శలతో మేము పోదలుచుకోలేదు. పోదలుచుకుంటే బ్రహ్మాండంగా మాట్లాడతాము, ఒక్కొక్క వ్యక్తి గురించి కూడా మాట్లాడతాము. ఇది మేము ఇప్పుడు ఎన్నికల గురించి మేము ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాము, ఏ అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము, కేవలం మీ ఎజెండాతో పోతున్నాం. ఒక్కసారి మీరు అందరూ కూడా ఇది మీరందరూ కూడా ఆలోచించవలసిందిగా kavali నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము కోరుతున్నాం. రెండోసారి ప్రజలు మంచి వాడైతేనే గెలిపించారు. మూడోసారి కూడా అఖండ విజయాన్ని చేకూర్చేదానికి సిద్ధంగా kavali నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. దీంట్లో తేడా లేదు. అదేవిధంగా రాజ్యసభ సభ్యులు మన వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్, ఆయనకి ఈరోజు ఎంపీగా రెండో ఓటు ముద్రేసి ఈరోజు kavali నియోజకవర్గ ప్రజలు ఈరోజు గెలిపించేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నిట్ట నిలువున అమ్మలాంటి పార్టీని ఆయన నిట్టలేని ముంచి ఆపోజిట్ పార్టీలో పోయారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందువల్ల మా ఎంపీ విజయసాయి రెడ్డి గారు కూడా ఖచ్చితంగా అఖండ మెజార్టీతో గెలవబోతున్నాడు. అందరికీ నమస్కారం.